తెలంగాణ రాష్ట్రం ఇచ్చినందుకు మేం గర్వంతో తలెత్తుకొని ఈ ప్రపంచం ముందు నిటారుగా నిలబడి, ఎస్ కాంగ్రెస్ పార్టీ త్యాగాల పునాదుల మీద తెలంగాణ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ లో పార్టీ చచ్చిపోయినా, కేంద్రంలో అధికారాన్ని కోల్పోయినా మేము దాన్ని భరించినాం తప్ప తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడాన్ని మేము ఈ రోజు కూడా గొప్ప నిర్ణయం కింద చూస్తున్నాం. మేమందరం గర్వంగా చెప్పుకుంటున్నాం. నీలాంటి దిగజారుడు రాజకీయాలు, ఊసరవెల్లి రాజకీయాలు కాంగ్రెస్ పార్టీకి చేతగావు. కాబట్టి కాంగ్రెస్ శ్రేణులకు అందరికి పిలిపిస్తున్నా, అన్ని జిల్లా కేంద్రాలలో నరేంద్ర మోడీ దిష్టి బొమ్మలు తగలబెట్టండి, బీజేపీ నాయకులను నిలదీయండి. తెలంగాణ వ్యతిరేకులు తెలంగాణలో తిరగడానికి వీల్లేదు. ఇప్పటికైనా సిగ్గుంటే బండి, గుండు, కిషన్ మీరు ముగ్గురు తెలంగాణ జాతి క్షమాపణ చెప్పాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఇటు గల్లీలో లేదు, అటు ఢిల్లీలో లేనటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి గారు మాట్లాడినటువంటి మాటల పట్ల తప్పుడు వ్యాఖ్యానాలు చేయడం అనేది దురదృష్టకరం. నరేంద్ర మోడీ గారు మాట్లాడినటువంటి మాటల్లో ఒక్క అక్షరం కూడా పార్లమెంటరీ డెమోక్రసీలో, పార్లమెంటరీ సాంప్రదాయాల లోపల ఎక్కడ కూడా ఒక తప్పు లేనటువంటి విషయాన్ని మిత్రులు గమనించాలి. వారు మాట్లాడుతున్నటువంటి భాష వారి సంస్కారాన్ని తెలియజేస్తూ ఉంది. నీ సహచర ఎంపీలు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ అంటారు, బండిగాడు గుండుగాడు అని మాట్లాడతాడు. ఇది తన సహచర ఎంపీలను ఉద్దేశించి మాట్లాడుతున్న మీ మాటలు, మీ సంస్కారం, మీ పద్ధతి ఒకసారి మీరు తిరిగి ఆలోచించుకుంటే బాగుంటుంది అని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. మేము కూడా మాట్లాడవచ్చు, చిట్కనేళ్ళు అంత ఉన్నారు, 3 అడుగులు లేరు, పొట్టోడు పొడుగోడు ఏదైనా మేము మాట్లాడవచ్చు. కానీ మాకు సంస్కారం, మా విఘ్నత అడ్డం వస్తూ ఉంది. నీచ జాతి అని మాట్లాడతారు. రేవంత్ రెడ్డి గుర్తుంచుకోవాలి, ఈ పదాలు గతంలో కూడా మీ పార్టీలో కొంతమంది మాట్లాడారు. మణిశంకర్ అయ్యర్, అహ్మద్ పటేల్ ఇట్లాంటి వాళ్ళు గతంలోనే నరేంద్ర మోడీ గారిని ఉద్దేశించి ఈ పదాలు వాడింది. ఈ పదాలు వాడిన వాళ్ళు ఇప్పుడు ఏడున్నారో మీకు బాగా తెలుసు. మణిశంకర్ అయ్యర్ ఎక్కడున్నాడో మీకు తెలుసు, అహ్మద్ పటేల్ గారు ఎక్కడున్నారో మీకు తెలుసు. అందుకని పదజాలం వాడేటప్పుడు ఎతి ప్రాసలు కలుస్తాయనో, పేపర్లలో టీవీలలో బ్రేకింగ్లు వస్తాయనో బూతులు మాట్లాడడమే సంస్కారం అనుకుంటే మేము విఘ్నత వదిలేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ.